నమస్తే, ABHAYA NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్. నల్లారి V/S పెద్దిరెడ్డితగ్గేదేలే. రాజంపేట రాజకిరీట పోరాటంలో సై అంటే సై అంటున్న ప్రత్యర్థులు. పోలింగ్ కు సకలం సిద్ధం. ఆయా కేంద్రాలకు చేరిన ఈవీఎంలు. రాజంపేట పార్లమెంట్ ఎన్నికలు ఈసారి రసవత్తరంగా సాగనున్నాయి. 2014, 2019 ఎన్నికలు రెండు పర్యాయాలు వైసీపీ అభ్యర్థి మిథున్ రెడ్డికి ఎదురు లేకుండా పోయింది. ఈ రెండు పర్యాయాలు స్థానికేతరులకు టికెట్ ఇవ్వడంతో ఈ ప్రాంతంపై సరైన అవగాహన లేకపోవడం, అభ్యర్థులకు సమయం తక్కువ ఉండి ప్రజల్లోకి వెళ్లలేకపోవడం జరిగాయి. ఈసారి అందుకు భిన్నమైన వాతావరణం కనిపిస్తుంది. పెద్దిరెడ్డి కుటుంబంపై నల్లారి కుటుంబం సై అంటే సై అంటుంది. ఎందులోనూ తగ్గేదేలే అంటున్న నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ప్రచారంలో దూసుకుపోయారు. ఘాటైన విమర్శనాస్త్రాలతో ఒకవైపు పెద్దిరెడ్డి కుటుంబాన్ని ఆత్మరక్షణలో పెడుతూ మరోవైపు ఓటర్లలో ఉత్తేజాన్ని నింపారు. రాజంపేట పార్లమెంటు కోటపై ఇంతవరకు వికసించని కమలం పువ్వును ఈసారి వికసింపచేసి చరిత్ర సృష్టించాలని కమలదళం ఉవ్విలూరుతుంది. ఒకప్పుడు నల్లారి కుటుంబం వాయల్పాడు నియోజకవర్గంలో ఆధిపత్యం కొనసాగిస్తుండగా పెద్దిరెడ్డి కుటుంబం పీలేరులో పాగా వేశారు. భౌగోళికంగా ఈ రెండు పక్కపక్క నియోజకవర్గాలు అయినందున నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి తండ్రి నల్లారి అమర్నాథ్ రెడ్డి హయాం నుంచినే ఇరు కుటుంబాల మధ్య వైరం ఉండేది. ఇద్దరు కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులైన ఆధిపత్య పోరు కొనసాగించారు. 2009లో జరిగిన నియోజకవర్గాల పునర్విభజనతో పెద్దిరెడ్డి కుటుంబం పుంగనూరు, నల్లారి కుటుంబం పీలేరుకు మారారు. నల్లారి అమర్నాథ్ రెడ్డి 4 పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలిచి రాష్ట్ర కేబినెట్లో మంత్రిగా కూడా పనిచేశారు. అప్పటి నుంచినే రాజకీయాలపై కిరణ్ కుమార్ రెడ్డికి అవగాహన ఉండేది. న్యాయశాస్త్రంలో పట్టా పొందిన కిరణ్ కుమార్ రెడ్డి తండ్రి మరణ అనంతరం ప్రత్యక్ష రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. వైఎస్ రాజశేఖర రెడ్డితో సన్నిహితంగా ఉన్న నల్లారి కాంగ్రెస్ పార్టీలో చీఫ్ విప్, స్పీకర్ పదవులను సమర్థంగా నిర్వహించారు. ఆయన సామర్థ్యాన్ని గుర్తించి సోనియా గాంధీ ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేశారు. తాను ముఖ్యమంత్రిగా ఉన్న దాదాపు 3.5 ఏళ్లలో అప్పటి ఉమ్మడి చిత్తూరు జిల్లాలో అభివృద్ధిని పరుగులు పెట్టించారు. ఎంతో సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉన్నప్పటికీ చిరకాల ప్రత్యర్థులైన పెద్దిరెడ్డి కుటుంబాన్ని ప్రత్యక్షంగా ఢీకొనడం ఇదే ప్రథమం. రాష్ట్ర విభజనతో మనస్తాపానికి గురైన కిరణ్ కుమార్ రెడ్డి విభజనకు కారణమైన కాంగ్రెస్ పార్టీని, ముఖ్యమంత్రి పదవిని సైతం త్యజించారు. చివరిసారిగా 2009 ఎన్నికల్లో పోటీ చేసిన ఆయన ఏడాది క్రితం బీజేపీలో చేరి 15 సంవత్సరాల తర్వాత ఇప్పుడు మళ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. అభివృద్ధి ఎజెండాగా దూసుకుపోతున్న నల్లారికి సౌమ్యుడు, ప్రజల మనిషి, అభివృద్ధి ప్రదాతగా పేరుంది. కేంద్రంలోని బీజేపీ పెద్దలతోనూ సన్నిహిత సంబంధాలు ఉన్నందున ఎంపీగా విజయం సాధిస్తే కేంద్ర మంత్రి వర్గంలో బెర్తు ఖాయమని తెలుస్తుంది. ఓటర్ నాడి ఎలా ఉందో, విజయం ఎవరిని వరిస్తుందో త్వరలోనే తేలనుంది.
పోలింగ్ నిర్వహణకు అధికార యంత్రాంగం సన్నద్ధమైంది. తంబలపల్లి నియోజకవర్గంలోని అన్ని పోలింగ్ కేంద్రాలకు ఈవీఎంలను తరలించారు. అంగలులోని మిట్స్ ఇంజనీరింగ్ కళాశాలకు దాదాపు నెల క్రితమే ఈవీఎంలు చేర్చారు. మిట్స్లో భద్రపరిచిన ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలను జిల్లా అధికారుల సమక్షంలో పోలింగ్ కేంద్రాలకు చేరవేశారు. రూట్ వారీగా ప్రత్యేక బలగాల బందోబస్తు ఏర్పాటు చేశారు. తంబలపల్లి నియోజకవర్గాన్ని సమస్యాత్మకంగా గుర్తించిన ఎన్నికల సంఘం అన్ని పోలింగ్ కేంద్రాల్లో వెబ్ కాస్టింగ్ కు ఆదేశాలు జారీ చేసిన విషయం తెలిసిందే. ఈ దిశగా అధికారులు చర్యలు చేపట్టారు. ఓటర్లు నిర్భయంగా ఓటు వేయాలని అధికార యంత్రాంగం ఓటర్లకు సూచించింది. తంబలపల్లి నియోజకవర్గంలో గడిచిన 5 ఏళ్లలో జరిగిన పరిణామాల నేపథ్యంలో ఈ నియోజకవర్గం అందరి దృష్టిని ఆకర్షించింది. ఇది వాళ్ళ బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తుండండి. నమస్కారం.